Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా మార్కెట్ ధరలు, అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality Kalikiri. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఒక నాలుగు ఐదు రోజుల నుంచి ఇవే ధరలు అయితే కలికిరిలో పోతున్నాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, వెంకటేష్ మండి, అలాగే మదీనా, జేబీటీ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా, ఇక సిఎంహెచ్, టీవీఎస్, ఎంఆర్, కేఏ మండి ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా, టోటల్గా ఇంచుమించుగా అన్ని పక్క చూసుకున్నా కూడా నిన్నటికంటే పోల్చుకుంటే ఒక్క పది శాతం దిగుమతి అయితే తగ్గింది. ఓవరాల్ కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది, కొన్ని మండీలకి నిన్నలాగే వచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.